Welcome to B six news. నేను మిసుమలత. ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని, ఎప్పుడైనా తనను సంప్రదించవచ్చని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. శనివారం తుర్కపల్లి మండల కేంద్రంలో విజయోత్సవ ర్యాలీని నిర్వహించి అనంతరం జయం ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం సోనియమ్మ ప్రకటించిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని అన్నారు. ఆలేరు ప్రజలు అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించినందుకు ఆలేరు ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని అన్నారు. ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్క కుటుంబానికి అందజేస్తామని అన్నారు. రాబో కాలంలో జెండా మోసిన కార్యకర్తలను స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో గెలిపించుకుంటారని అన్నారు. నాయకులు కార్యకర్తలు అధైర్యపడవద్దని, నేనున్నంత వరకు అందరి కుటుంబాలకు అండగా ఉంటానని అన్నారు. ప్రజలు నాకు సేవ చేసే అదృష్టాన్ని కల్పించారని, ఆ అదృష్టాన్ని నిలబెట్టుకుంటానని అన్నారు. పార్టీ కోసం పనిచేసిన వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు అండం సంజీవరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గుడిపాటి మధుసూదన్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు ఎలగల రాజయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి కోమిరిశెట్టి నరసింహులు, ఆలేరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ధనావత్ శంకర్ నాయక్, మండల party working president Chada Bhaskar Reddy, Guru Srisailam నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విజయోత్సవ సభ నిర్వహించినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సభాధ్యక్షులు మండల వర్కింగ్ ప్రెసిడెంట్ భాస్కర్ రెడ్డి గారికి, సభ ముందు మార్కెట్ కమిటీ చైర్మన్ శంకర్ గ్రామాల గ్రామ ఎనిమిది నుంచి ఆరు తారీఖు వరకు ప్రతి కుటుంబానికి లబ్ధి జరిగే విధంగా దాంట్లో మీరంతా ముఖ్య భూమిక పోషి అతీతంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి నిరుపేదకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సహాయ సహకారాలు అందియాలి, ప్రభుత్వం నుంచి లబ్ధి జరగాలి, అందులో మీరంతా కీలకంగా వ్యవహరించాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన మొదలుపెట్టాం. కాబట్టి ఈ ప్రజాపాలన ద్వారా ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు దగాపడ్డా, మోసపోయినాం, ఏ ఇంటికి పోయినా రేషన్ కార్డు లేదు, పెన్షన్ లేదు, ఇందిరమ్మ ఇల్లు లేవు. కాబట్టి వీటన్నిటినీ మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సమకూర్చడంలో మీరంతా కూడా మమేకమై మీరందరూ కూడా గ్రామ గ్రామాన పాలు పంచుకోవాలి, ఈ ప్రజాపాలన విజయవంతం చేయాలి. ఏ నమ్మకంతో అయితే మనం ప్రజలు ఓటేసినో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం మంచి అవకాశం ఇచ్చింది. కాబట్టి దాన్ని పేద ప్రజలకు అందేటట్టుగా చూసే బాధ్యత ఇక్కడ ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్గా మీ అందరి సహకారంతో అన్ని గ్రామాలను అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తున్నా. గెలిచిన అధికారం వచ్చింది, చాలా మందికి సందేశాలు ఉన్నాయి. రేపు రాబోయే రోజుల్లో మరి ఇక్కడ నేనైతే గెలిచినా కానీ మరి నా ప్రజలు నాకు నన్ను నమ్ముకున్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గెలిపించాల్సిన బాధ్యత కూడా నా భుజాన్ని వేసుకొని చెప్తున్నా. తొమ్మిది సంవత్సరాలు అధికారం లేకున్నా, ఒడిదొడుకులు ఎన్ని కష్టాలు వచ్చినా, ఇబ్బందులున్నా జెండా మోసిన కార్యకర్తలు మనిషిపోనని చెప్పి మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నా. ఎంత పెద్ద రాష్ట్ర నాయకుడు కానీ రాష్ట్ర నాయకుడు పార్టీలో జాయిన్ అయినా మీకు నమ్ముకున్న కార్యకర్తను వమ్ము చేయమని చెప్తున్నా. మనకు ఎలా ఆలేరు నియోజకవర్గంలో డెబ్బై అరవై శాతం ఓట్లు వచ్చినాయి, ఇంకా నాయకులు రావాల్సిన అవసరం లేదు. ఎందాక తమ్ముడు చెప్పిండు, మాకు పెద్ద నాయకులు లేరు, కార్యకర్తలు ఎవరు, మీరు ఎట్లా గెలుస్తారంటే ఇవాళ ప్రజలు మార్పు కోరుకున్నారు. ప్రజలు సేవ చేసే నాయకుడిని అవకాశం ఇచ్చారు. ప్రజలు ప్రభుత్వం ఏదైతే మాకు అధికారం వస్తే అధికార బలంతో ఆలోచన చేసిండ్రు. నాయకులతో పని లేదు. నాయకుడు అనేవాడు ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితిలో ఒక నాయకుడు ఒక గ్రామాల్లో, ఒక నియోజకవర్గంలో, ఒక మండలంలో శాసించే నాయకులు ఉన్నారు. కానీ వాళ్ళు నిబద్ధతతో పనిచేసే నాయకులు ఉన్నారు. కానీ పార్టీలు మారే నాయకులు ఎప్పుడు అధికారం కోసం వెంపర్లాడటం తప్ప కింద కార్యకర్తలు కానీ గ్రామాలను అభివృద్ధి చేయాలని కాదు. వాళ్ళంటి వాళ్ళను మనం ఎక్కడ కూడా ప్రోత్సహించాల్సిన అవసరం లేదు. నేను ఒకటే మాట చెప్తున్నా, ఎవరైతే కార్యకర్తగా పనిచేస్తున్నారో, ఎవరైతే గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారో, ఎవరైతే ఆరు నిమిషాలు పార్టీ గెలుపు కోసం పనిచేస్తున్నారో వాళ్ళకే అవకాశాలు ఇస్తామని చెప్పి మాట ఇస్తూ ఆలయ నియోజకవర్గంలో ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
మనం గుంపులకు తావీయం. కాంగ్రెస్ ఎజెండా, కాంగ్రెస్ కుటుంబ సభ్యులగా పనిచేద్దాం. ఇంకెవరైనా మనం పొరపాటుగా అక్కడ ఇక్కడ ఉన్నా కానీ అందరూ కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. చాలా మంది వాళ్ళ స్వలాభం కోసము వ్యక్తి పూజ, భర్త పూజ అని చెప్పారు. ఇవాళ వ్యక్తి పూజ చేస్తేనే లక్ష ఇరవై వేలు ముప్పై వేలు ఓట్లు వచ్చినాయి. వ్యక్తి పూజ అంటే ప్రాంతానికి అభివృద్ధి చేసి ప్రాంతానికి సేవ చేసే నాయకుడే ఇవాళ ప్రజల మన్ననలు పొందారు. కాబట్టి అది మీరు ఓట్ల రకంగా చూపించింది కాబట్టి ఈడ వ్యక్తి ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం. ఇలా పార్టీ గెలిపించినటువంటి నా కార్యకర్తలు ముఖ్యమని చెప్పి ఎవరు కూడా అధైర్యపడద్దు. రేపు స్థానిక సంస్థలలో ఏ గ్రామంలో ఎవరు కష్టపడ్డారో, ఏ గ్రామంలో ఎవరికి ఇయ్యాలో ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకుల సహాయ సహకారాలతోటే మనం ఇస్తాం తప్ప ఎక్కడో ఢిల్లీలో.